Welcome to J K J news. ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున పరకాలలోని ఏసీపీ కార్యాలయంలో ఊరుగొండ యువతి ఆత్మహత్య కేసులో నిందితుడిని అరెస్టు వివరాలను A C P Kishore Kumar, Parakala rural C I Ranjith Rao, Damera S I అశోక్తో కలిసి వెల్లడించారు. దామెర మండలం ఊరుగొండ గ్రామానికి చెందిన బొచ్చు పల్లవి ఓ ప్రైవేటు కళాశాలలో నర్సింగ్ చేస్తుంది. ఈ క్రమంలో వీరి ఇంటి ముందు ఉండే జన్ను వినయ్ మీ సేవ ఆపరేటర్తో చనువు పెరిగి ప్రేమకు దారితీసింది. ఈ క్రమంలో వినయ్ ప్రేమ పేరు చెబుతూ పల్లవిని శారీరకంగా అనుభవించాడు. అనంతరం పెళ్లి చేసుకుందామని పల్లవి అడిగినప్పుడు సమాధానం దాటవేస్తూ ఉండేవాడు. చివరగా పెళ్లి గురించి అడగగా పెళ్లి చేసుకోనంటూ సమాధానం చెప్పాడు. పెళ్లి చేసుకోనని, చస్తే చావుపో అన్నాడు. మనస్తాపానికి గురైన పల్లవి జూలై ఇరవై రెండవ తేదీన అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని మందులు మింగి ఆత్మహత్య యత్నం చేసుకుంది. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలిపింది. వెంటనే కుటుంబ సభ్యులు ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలించగా చికిత్స పొందుతూ జూలై ఇరవై ఎనిమిదవ తేదీన మృతి చెందింది. తన కూతురు పల్లవిని శారీరకంగా అనుభవించి మోసం చేసి ఆత్మహత్యకు కారణమైన జన్ను వినయ్పై తండ్రి బొచ్చు అశోక్ ఫిర్యాదు చేయగా ఎస్ఐ అశోక్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో నిందితుడు జన్ను వినయ్ బుధవారం దామెర పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అశోక్ ముందు లొంగిపోయాడు. దీంతో వెంటనే అతడిని పరకాల కోర్టుకు హాజరుపరచగా రిమాండ్ విధించారు.
శారీరకంగా వాడుకొని తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని నాకు నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందంటే నీ ప్రెగ్నెన్సీ ఎవరి వల్ల వచ్చిందో నా వల్ల రాలేదని చెప్పి వీడు అమ్మాయిని దటాయిస్తే అమ్మాయి ఎవరికి చేసుకోకు ఎవరికి చెప్పుకోకుండా ఆ ఈ మానసిక బాధను ఎవరికి చెప్పుకోకుండా తన ఇంటి తల్లిదండ్రులకు కూడా మిత్రులకు కూడా ఎవరికి చెప్పుకోకుండా ఆమె కొంత గత మూడు సంవత్సరం మూడు రోజుల క్రితము స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మరియు మత్తు మందు ఆమె కలుపుకొని మింగడం జరిగింది. ఆమె ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ అవ్వకుండా త్రీ డేస్ బ్యాక్ ఆమె హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దానికి సంబంధించింది వీడిని జన్ను వినయ్ని ఇంట్రాగేషన్ చేస్తే మాకు కొత్త కొత్త విషయాలు మాకు వెలుగులోకి వచ్చినాయి. జన్ను విజయ్ జన్ను వినయ్ ఈ అమ్మాయి ఒకటే కాదు, వాళ్ళ ఊరికి సంబంధించిన ఇంక గతంలో ఇద్దరు అమ్మాయిలతో కూడా ఇదే రకంగా వీడు బిహేవ్ వీడు ప్రవర్తించిండు. కాకపోతే వాళ్ళ పేర్లు ఇక్కడ మనం చెప్పడం కుదరదు కాబట్టి చెప్పట్లేదు. ఎందుకంటే వీనికున్న వీని అన్న కూడా రమేష్, జన్ను రమేష్ కూడా వీనికి ఇలాంటి క్యారెక్టరే ఉన్నది. వీని తమ్ముడు కూడా ప్రజెంట్ హైదరాబాద్లో వాడు ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వీని ఎంటైర్ కుటుంబం కూడా ఇలాంటి క్యారెక్టర్ తోటే ఉన్నది. ఈ మధ్యలో ఎన్ఎస్ఆర్ హోటల్ దగ్గర ల్యాండ్ అంతే రెండు కోట్ల అమౌంట్ వీడికి వస్తుంది. ఆ డబ్బులను దగ్గర పెట్టుకొని డబ్బులను దగ్గర చూసుకొని నాకు ఎవరు ఇది నేను ఏది చేసినా నన్ను ఎవరు అడిగేవారు లేరనే ఉద్దేశంతో వీడు చేసుకుంటూ అమ్మాయిని మానసికంగా శారీరకంగా అన్ని రకాల వాడుకొని ఆమెను ఈరోజు ఆమె చావడానికి మూల కారణం వీడే నేను చె వీడే మూల కారణము. నేను చెప్పేది ఈ సందర్భంగా అమ్మాయిలకు కానీ చెప్పేది ఏంటంటే మీరు ఇటువంటి వెధవల మాయమాటల్లో పడి మీరు మోసపోవద్దని చెప్తున్నాను. దయచేసి తల్లిదండ్రులు కూడా మీ బిడ్డలు ఎక్కడ పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని కూడా తల్లిదండ్రులు కూడా కొద్దిగా పిల్లల యొక్క పిల్లల యొక్క వాళ్ళ యొక్క బిహేవియర్ని కూడా అబ్జర్వ్ చేయాలని నేను కోరుతున్నాను. మనం బిడ్డకు మొబైల్ కొనిస్తున్నాము, కానీ ఆ మొబైల్ మంచిగా వాడుతుందా చెడుకు వాడుతుందా అనేది చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. తల్లిదండ్రులు బిజీ ఉంటే అన్నదమ్ములు కానీ అక్కచెల్లెళ్ళు కానీ చూచి వీళ్ళ యొక్క బిహేవియర్లో ఏమైనా తేడా వస్తే మందలించి, లేకుంటే పెద్దల దగ్గర తీసుకొచ్చి వాళ్ళ విలేజ్ ఎల్డర్స్ కానీ వాళ్ళ వెల్ విషర్స్ దగ్గర తీసుకుపోయి కౌన్సిలింగ్ చేసి ఇలాంటి అమ్మాయిలు సూసైడ్ చేసుకోకుండా తల్లిదండ్రులు సూసైడ్ చేసుకోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులు ఉన్నది. అదేవిధంగా ఇటువంటి వెధవలు ఎక్కడున్నా మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్పేది ఏంటంటే ఇటువంటి జన్ను వినయ్ లాంటి అబ్బాయిలు ఎక్కడున్నా కానీ పద్ధతి మార్చుకోమని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.